మనతో ఇప్పుడు రాజకీయ అపర చాణక్యుడు గొంగిడి మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. అటు కార్మిక లోకంతో పాటు ఇటు కర్షక లోకం యొక్క ప్రశంసలు కూడా అందుకున్నటువంటి నేత ఆయన. రాజకీయాల్లో సుదీర్ఘంగా, ఆలేరు నియోజకవర్గం రాజకీయాల్లో సుదీర్ఘంగా ఉంటూ తనదైనటువంటి ఒక ప్రత్యేక ముద్రను వేసుకున్నటువంటి గొంగిడి మహేందర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారు 66వ ఒడిలో పడ్డారు. 66వ బర్త్డేను ఈ నెల 8వ తేదీన అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ముఖ్యంగా వారి అభిమానులు వారి బర్త్డేను అత్యంత వైభవంగా ఒక పండుగలా నిర్వహించేందుకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారితో మనం ఉన్నాం, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీ యొక్క బర్త్డేను మీ అభిమానులు, మీ పార్టీ అనుచరులు, మీ యొక్క పార్టీ కార్యకర్తలంతా కూడా ఒక పండుగలా నిర్వహించుకోవడానికి ఏర్పాటు చేస్తున్నారు. మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇంత సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న మీరు 66వ ఒడిలోకి వెళ్తున్నారు, మీరు ఒక మళ్ళా బర్త్డే చేసుకోబోతున్నారు. ముఖ్యంగా ఇటీవలనే మీకు ఒక విజయం వచ్చింది, ప్రీమియర్ కంపెనీలో మీరు హ్యాట్రిక్ విజయం సాధించారు. ఓటమిలో ఉండి కొంత నిరాశతో ఉన్న మీకు ఇది ఒక బూస్టప్ లాగా చెప్పుకోవచ్చు. ఎట్లా అనిపిస్తుంది ఇదంతా?
చాలా సంతోషం అండి. ఏం లేదు, సరే 66 ఏండ్లకు మళ్ళీ బర్త్డే నేనేం బర్త్డే జరుపుతలేను. మనం పిల్లలు, మన అభిమానులు వాళ్ళందరూ కూడా మరి బర్త్డే జరుపుదామని చెప్పి అనుకుంటున్నారని నాకు కూడా తెలిసింది. వారు సరే నా అడిగారు, సరే ఆ రోజు మీరు ఇక్కడే ఉండాలి, గుట్టలో ఉండాలి అని చెప్పారు. సరే ఉంటానని చెప్పాను. ఇక కొంతమంది మా మహేంద్ర యువసేన ఆలేరు నియోజకవర్గ ప్రతినిధులు వాళ్ళు కూడా పాటల సీడీ కూడా ఈరోజు ఉదయం రిలీజ్ చేశారు. వాళ్ళు నా మీద ఉన్నటువంటి అభిమానంతో వారు మరి పాటల రూపకంలో మరి సీడీలు కూడా చేయడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు. సరే జరుగుతాయి, ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అభిమానులు చేస్తే సంతోషిస్తాం.
ఈసారి మీ బర్త్డే సందర్భంగా ఏదైనా మీరు ప్రత్యేకమైన నిర్ణయాన్ని, ఒక లక్ష్యాన్ని కానీ ప్రకటించే అవకాశం ఉందా?
నా లక్ష్యం ఏముంది? ఏమి లేదు. మరొకసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడడమే నా లక్ష్యం, అంతవరకే నా లక్ష్యం. కేసీఆర్ గారు మరోసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలా, మా రైతులందరికీ అండగా ఉంటుంది. వారు వస్తేనే మా రైతులు సంతోషంగా ఉంటారు. నేను కోరుకునే లక్ష్యం, నా ఒక రైతు నాయకునిగా నేను కోరుకునేది ఒకటే ఒకటి, కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వస్తే మా రైతుల యొక్క బాధలు తీరుతాయని చెప్పి నేను నా లక్ష్యం వైపు పోతున్నాను. వారు
ఇన్ని సంవత్సరాల కాలంలో మీరు అటు కార్మిక లోకానికి సేవలు అందించడంతో పాటు ఇటు కర్షక లోకానికి కూడా సేవలు అందించారు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ పరిస్థితిని చూస్తే మీకు సంతృప్తిగా అనిపిస్తుందా?
తృప్తి ఎక్కడిదండి? సంతృప్తి లేదు, ఏది లేదు. చాలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా ముఖ్యంగా మా ఆలయ నియోజకవర్గంలో పరిస్థితి చూస్తే కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఒక స్వర్ణయుగం లాగుండే ఈ ప్రాంతం. ఎటు యాదగిరిగుట్ట 20 కిలోమీటర్ల లోపు ఒక స్వర్ణయుగంలాగా నడిచింది. చాలామంది మరి ఆర్థికంగా బలపడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈరోజు చూస్తే కొబ్బరికాయలు అమ్ముకున్న వాళ్ళు కూడా తిట్టేటువంటి పరిస్థితి. ఎవరికి కూలి పనులు దొరుకుతలేవు. హోటళ్ళు కూడా దాదాపు ఇక్కడ మా ఇంటికాడ నుంచి అక్కడ వరకు కేసీఆర్ గారు ఇంత గొప్పగా చేశారని చెప్పి వాళ్ళు పాపం 14 హోటళ్ళు పెట్టుకుంటే 4 హోటళ్ళు మూతపడే పరిస్థితి. యాత్రికులు వస్తలేరు, రియల్ ఎస్టేట్ వ్యాపారం లేదు, కుదేలు అయిపోయింది. ఈ హైడ్రా పేరు మీద భయపడుతున్నారు. ఇన్వెస్టర్స్ ఎవరు కూడా ఈ ప్రాంతానికి రావడం లేదు. Telangana ప్రాంతానికి రాకపోవడం వలన డబ్బులు కూడా రొటేషన్ ఎక్కడైతే, ఆ డబ్బులన్నీ ఎక్కడ పోయినాయో అర్థమవుతలేదు. దాంట్లో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గంలో యాదగిరిగుట్ట ఎటు 20 కిలోమీటర్ల ఉన్నటువంటి ప్రజలు ఆనాడు చాలా ఒక స్వర్ణయుగంలాగా బతికినటువంటి రోజులు, చాలా ఆర్థికంగా సంపాదించినటువంటి సందర్భం. ఈరోజు అందరూ కూడా దివాలు తీసినటువంటి పరిస్థితి. అందరూ కూడా ఈ ప్రభుత్వం మీద తిట్టి శాపిస్తారు ఎన్ని రకాలుగా.
సార్ మీరు
Like and subscribe. Like and subscribe.